అదే కీర్తన గ్రంథంలో మనం చదవబడిన కీర్తన గ్రంథంలో 141వ సంకీర్తనలో చదువు తల్లి. నీతిమంతులు నన్ను కొట్టుటకు నాకు ఉపకారము,
నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట
వారు నన్ను గద్దించుట
నాకు తైలాభిషేకము.
నాకు తైలాభిషేకం. ఏ తైలాభిషేకం మీకు కావాలి? ప్రార్థన చేసి నేను నూనె పోసేస్తే మీకు తైలాభిషేకమా? మిమ్మల్ని గద్దిస్తే తైలాభిషేకమా? మీరు ఏది కోరుకుంటారో చెప్పండి. ఏ తైలాభిషేకం కావాలి మీకు? గద్దించడం ఎందుకని అంటే, గద్దించే మాట ఎందుకని, గద్దించే వాక్యం మాకు ఎందుకని? కొద్దిగా నూనె తల మీద పోసి అభిషేకించేయకూడదు. మేము నూనె సీసాలు కావాలంటే ఇంత బారు సీసాలు తెచ్చుకుంటాము, ఓ లీటర్ బాటిల్ తెచ్చుకుంటాము, 2 లీటర్ల బాటిల్ తెచ్చుకుంటాము, మా ఇరుక్కి పొరుగు కూడా నూనె ఇస్తాము. మా సేవకుడు మా సేవకురాలు తైలాభిషేకము ప్రార్థన చేసి ఇచ్చారు, మీరు కూడా వాడుకోండి, స్వస్థతలు వస్తాయని వారికి కూడా చెబుతాము, ఇంత బాటిల్ పట్టుకొచ్చుకుంటాము అంటారా? లేకపోతే ఎలా వస్తుందంటే తైలాభిషేకము? కీర్తకాడు ఏమంటున్నాడు తల్లి? నీతిమంతులు, నీతిమంతులు దేవుని సేవకులు, దేవుని పరిచర్య చేసే నీతిమంతులు.
నన్ను కొట్టుట,
ఆ సేవకులు నీతిమంతము గుండి దేవుని పరిచర్య చేస్తూ ఉంటారు. ఆ నీతిమంతులు
నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము,
కొట్టుట అంటే దేవుని వాక్యం ఎలా ఉంటుంది? బండను బద్దలు కొట్టే సుత్తి వంటిది. సుత్తిలాగా కొడుతూ ఉంటే బండ బారిపోయిన మా హృదయాలు నాయన నీ వాక్యము ద్వారా కొడుతూ ఉంటే, నీతిమంతులు వాక్యము ద్వారా మమ్మల్ని కొడుతుంటే
నాకు ఉపకారము, వారు నన్ను
ఉపకారం. ప్రియులారా, ఉపకారం ఎలా వస్తుంది మీకు? దేవుని సన్నిధికి వచ్చేవాడికి ఉపకారం కావాలా లేదా? ఉపకారం ఎలా వస్తుందంట? ఎలా వస్తుంది ఉపకారం? దేవుని వాక్యము కొట్టినట్టు హృదయమును బండ పారిపోతే ఆ వాక్యము నీకు ఏమవుతుంది? హృదయాన్ని కొట్టినట్టు ఉండాలి. కొట్టినట్టుంటే నీవేమనుకోవాలి? దేవా, ఈ వారంలో పలాని విషయంలో నేను ఇలా అవివేక బ్రతికైనాయా, అవిశ్వాసక బ్రతికైనాయా, వాక్యము ద్వారా నన్ను బలపరచావు నాయన, ఆ వాక్యము నన్ను కొట్టిందయ్యా, ఇదిగో సరి చేసుకుంటానే సరి చేసుకోవాలి. అంతేకాని నా గురించే సేవకురాలకి ఎవరో చెప్పినట్టున్నారు, నా గురించే చెప్పినట్టుంది వాక్యం, ఈవిడే నా గురించే పదే పదే మాట్లాడు, మీ గురించి ఎవరు చెప్తారు? ఇది కాదు. సేవకులు వాక్యము నిన్ను కొట్టినట్టు వస్తే, ఓ నా దేవా, ఈరోజు ఎంతో ఉపకారం పొందుకున్నాను, నా హృదయాన్ని కొట్టినట్టు అనిపించిందయ్యా, ఇది నాకు మహోపకారము. నీతిమంతులు కొట్టుట నాకు ఉపకారము, దేవుని వాక్యము ద్వారా నన్ను గద్దించారు, నాకు అది ఉపకారం, ఈరోజు ఉపకారం పొందుకున్నాను. అలా కాకుండా నీకు అయిపోను గాక, జరగపోను గాక, కలిగిపోను గాక, ఇదైపోయింది ఇదైపోయింది, దేవుడు నాతో మాట్లాడేస్తాడు, నాతో కనిపించేశాడు అని చెప్పేసి వెళ్ళిపోయాను అనుకో, అది ఉపకారం కాదు. అలాగ ఉపకారం అనుకుంటున్నారు.
అది కాదు, దేవుని వాక్యము ద్వారా గద్దించే వాక్యము నీకు ఉపకారాన్ని ఇస్తుంది. తర్వాత
వారు నన్ను గద్దించుట
వారు నన్ను గద్దిస్తే
నాకు తైలాభిషేకము.
నాకు తైలాభిషేకము. దేవుని వాక్యము గద్దించే వాక్యము మీకు కావాలా? నూనెతో తల మీద పోసేస్తే చాలా. దేవుని వాక్యము గద్దిస్తే, ఈరోజు ఆదివారము, ఈరోజు వాక్యము గద్దించే వాక్యము నీకు వస్తే నీవేం పొందుకుంటున్నావు? ఈరోజు తైలాభిషేకం పొందుకుంటున్నావు. ప్రియబిడ్డ, ఇది తైలాభిషేకం. కొన్ని కొన్ని మార్చేస్తున్నారు. తైలాభిషేకం అంటే ఇంకోటి చూపిస్తున్నారు. ఎక్కడ ఉంది వాక్యం అది? తైలాభిషేకం అంటే దేవుని సేవకులు గద్దిస్తూ ఉంటారు వాక్యము ద్వారా. వాక్యము ద్వారా వారు గద్దించే మాటలు కాదు, దేవుడు ఆత్మవశులై దేవుని వాక్యము ద్వారా, దేవుని ఆత్మ ప్రేరేపణ ద్వారా వారు వాక్యము ద్వారా గద్దిస్తూ ఉంటారు. పరిశుద్ధాత్మ దేవా, దేవుని సేవకురాల ద్వారా ఈరోజు నన్ను గద్దించావు, నన్ను సరైన రీతిగా నడిపించావు, నా చూపును మార్చావు, నా బ్రతుకును మార్చావు, నా ప్రవర్తన మార్చావు, నా స్థితిని మార్చావు, దేవా నన్ను గద్దించావు. ఈ గద్దింపు వల్ల నువ్వు మార్పు చెందడమే తైలాభిషేకం. ఈ తైలాభిషేకం మనకు కావాలి ప్రియబిడా. ఈ నూనె, ఈ ప్రార్థన మనకు అవసరమై ఉంది. కాబట్టి మనము సాయంకాలం మన నైవేద్యం వలె మన ప్రార్థన ఉండాలి. ఉదయం అనే మన ప్రార్థన ఎలా ఉంటుంది ప్రియులారా? మనం చేస్తున్న ప్రార్థన ఏ రీతిగా ఉంటుంది? మన ధూపం ఎలా వేస్తున్నాం? మనం నైవేద్యం ఎలా సమర్పించుకుంటున్నాం? నైవేద్యము అనగా ప్రియులారా, మోషేతో దేవుడు చెప్తా ఉంటాడు, నైవేద్యము సమర్పించినప్పుడు అందులో మీరు ఉప్పు కూడా కలిపి తీసుకురమ్మంటాడు. అనగా మనం నైవేద్యం ఏమిటో తెలుసు? ఉప్పు చేర్చడం అంటే నిబంధన. నిబంధన అంటే నీ కన్నులకు నిబంధన ఉండాలి, నీ మాటకు నిబంధన ఉండాలి. అందుకే కీర్తనకారుడు 141 సంకీర్తనలో కూడా అంటున్నాడు, నా ప్రార్థన ఆలకించు అన్నప్పుడు ఏమంటున్నాడు? నా పెదవులకు కావలి ఉంచు, నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటుంది, నేను కన్యకలను ఎలా చూసేదను అలాగూ చేసిన ఎడల పరమనన్న దేవుడు ఏమైనా ఉన్నత స్థలములోనున్న ఏమగును? ప్రియులారా గమనించండి, యోబు అంటున్నాడు, నేను నిబంధన చేసుకున్నానయ్యా, నా కన్నులతో, నా చూపులతో, మాటలతో నేను నిబంధన చేసుకున్నాను. కీర్తనకారుడు 141 సంకీర్తనలో కూడా దావీదు కూడా అంటున్నాడు, నా పెదవులకు కావలి ఉంచుము, నా పెదవులకు కావలి ఉంచుము నాయనా, నా పెదవులు కాపుల కాయి. ఎందుకో తెలుసా? నేను చెడ్డ మాటలు పలకకుండా, నా కన్నులు చెడ్డ చూపులు చూడకుండా నిబంధన ఉండాలి అంటే ఉప్పు చేర్చుకో అనగా ప్రియులారా, ఉప్పు అంటే ఏంటంట? అందరికి ఉపకారమైనది. నువ్వు ఎలా ఉండాలి? అందరికి ఉపకారముగా ఉండాలి. ఉప్పు అంటే నిబంధనకు గుర్తు. ఉప్పు అంటే పాడు చేసే గుణం ఉండదు, పాడు చేయదు ఉప్పు. ప్రియబిడ్డ చూడండి, చాలామంది పచ్చళ్ళు ఉప్పు తక్కువైంది, పాడైపోద్ది, కొద్దిగా ఉప్పు కలపండి అమ్మ అంటుంటారు. అంటే ఉప్పు ఉంటే ఏముంటుంది? పాడు చేసే గుణం ఉండదు, నిలవ ఉంచుతుంది. మనము ఇతరులు పాడు చేయకుండా వాళ్ళని ఫ్రెష్గా ఉంచేలా చేస్తాం. ఉప్పు ఉంటే నిబంధనకు గుర్తు. ప్రియులారా, ఉప్పు అంటే అందరికి ఉపకారంగా మనం ఉంటాం. ఉప్పు కలిసిపోతుంది.
ఉప్పు కలిసిపోతుందండి. అలాగ మనము నైవేద్యము మనలో ఉండాలి. అటువంటి నైవేద్యం అందరితో కలిసిపోయి అందరికి ఉపకారంగా ఉంటూ మనకు మనము ఈ విధముగా బ్రతుకుతానని ఒక నిబంధన మనం పెట్టుకొని ఉంటే ఇది దేవునికి నైవేద్యముగా సమర్పించుకున్నట్టు. సాయంకాలం నైవేద్యం వల్లే మనము ఉండాలి. ప్రియబిడ్డ, ఈరోజు ధూపం వల్లే మన ప్రార్థన ఉండాలి, నైవేద్యం వల్లే దేవుని సన్నిధికి మనము ఇలా జీవించినప్పుడు దేవుడు మన ప్రార్థన చెవున పెట్టుకుంటాడు. దేవుని వాక్యం మనం చూద్దాం. కీర్తన గ్రంథం దేవుని వాక్యంలో 27 అధ్యాయం 7వ వచనం, 27 అధ్యాయము 7వ వచనం చదువుదాం.
27. యెహోవా, నేను కంఠధ్వని ఎత్తి నిన్ను ప్రార్థించినప్పుడు నా మనవి ఆలకింపుము, కరుణతో నాకు ఉత్తరమిమ్ము. నా సన్నిధి వెతుకుడని నీవు సెలవీయగా యెహోవా నీ సన్నిధి నేను వెతికెదనని నా హృదయము నీతో అనెను.
అని యెహోవా, నేను కంఠధ్వని ఎత్తి నిన్ను ప్రార్థించుచున్నప్పుడు నా మనవి ఆలకింపము, కరుణతో నాకు ఉత్తరమేమో. నిన్ను ప్రార్థించుతున్నప్పుడు నా మనవి ఆలకించము, నా ప్రార్థన చెవిని పెట్టము. ఎప్పుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు? నీ కంఠస్వరం ఎత్తాలి. సణుగుడు గొణుగుడు కాదు, కంఠస్వరం ఎత్తి ప్రార్థన చేయి. కంఠం ఎత్తు, స్వరం ఎత్తు ప్రార్థన చేయి, బలమైన ప్రార్థన చేయి. వేకుజామునే లేచి ప్రార్థన చేయి. నీ పిల్లలు కనపడేలాగా, నీ భర్త కనపడేలాగా ప్రార్థన చేయి. కంఠస్వరం ఎత్తు, కంఠస్వరం ఎత్తి ప్రార్థన చేయడం నేర్చుకోండి. కంఠస్వరం ఎత్తు, కంఠస్వరం ఎత్తి ప్రభువా నా సన్నిధి ఏమంటున్నాడంటే, యెహోవా నేను కంఠధ్వని ఎత్తి నేను ప్రార్థించినప్పుడు నా మనవి ఆలకింపుము, కరుణతో నాకు ఉత్తరము, నా సన్నిధిని వెతుకడని నువ్వు సెలవీయగా యెహోవా నీ సన్నిధి నేను వెతుకుదనని నా హృదయము నీతో అని. ఆయన సన్నిధి వెతుకుతున్నానని మన హృదయంతో మనం అనుకోవాలి. ఈరోజు గమనించండి, మన ప్రార్థన దేవుడు చెవుని పెట్టేవాడు. ఈరోజు ప్రతి ఒక్కరము వచ్చిన దేవుని మందిరానికి వచ్చాం, మన ప్రార్థన దేవుడు చెవుని పెట్టాలి, మన ప్రార్థన ఆయన వినాలి. నువ్వు అనుకుంటున్నావు నా ప్రార్థన వింటున్నాడా లేదా, నా ప్రార్థన ఆలకిస్తున్నాడా లేదా అని నువ్వు ఎంతో సార్లు అనుకుంటున్నావు. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ ప్రార్థన ధూపం వలె, ఇదిగో నీ ప్రార్థన సాయంకాలం నైవేద్యం వలె ఇలా ఉండు. నువ్వు ఇట్టి రీతి ప్రార్థన చేసినప్పుడు మీ ప్రార్థన చెవిని పెట్టి మీరు ఏమైతే ప్రార్థన చేస్తున్నారో ఆ ప్రార్థనకు నేను జవాబిస్తానని ప్రభు చెప్తున్నాడు. కాబట్టి అటువంటి ప్రార్థన కలిగి అటువంటి ప్రార్థనకు మనం అందరూ కూడా జవాబును పొందుకుందాం. దేవత దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.